చైనా అమెరికా మధ్య వాణిజ్య యుద్ధం తీవ్రమైన నేపథ్యంలో చమురు ధరలు మరింత పతనం కావచ్చనే భయాలు మార్కెట్లను పీడిస్తున్నాయి. ప్రస్తుతం మార్కెట్లు స్థిరంగా నష్టాల దిశలో పయనిస్తున్నా పతనం మరింత తీవ్రం కావచ్చనే అంచనాలున్నాయి. బ్రెంట్ చమురు ధర సున్నా పాయింట్ ఆరు శాతం పతనమై అరవై మూడు పాయింట్ ఏడు ఒక డాలర్లకు చేరుకుంది. అమెరికా వెస్ట్ టెక్సాస్ ఇంటర్మీడియట్ సూచి సున్నా పాయింట్ ఆరు మూడు శాతం పతనమై అరవై పాయింట్ నాలుగు ఐదు డాలర్ల వద్ద కొనసాగుతోంది. వారం వ్యవధిలో ఈ రెండు సూచీలు దాదాపు రెండు పాయింట్ ఐదు శాతం నుంచి మూడు శాతం విలువ కోల్పోయాయి. గత వారం ఏకంగా పదకొండు శాతం పడిపోయాయి. బ్రెంట్ చమురు పీపా ధర ఒక దశలో అరవై డాలర్ల దిగువకు చేరింది. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి తర్వాత ఈ స్థాయిలో ధరలు పతనం కావడం ఇదే తొలిసారి. మరోవైపు అమెరికా ఎనర్జీ ఇన్ఫర్మేషన్ అడ్మినిస్ట్రేషన్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు అంచనాలను తగ్గించింది. టారిఫ్ల ప్రభావం భారీ ఎత్తున చమురు ధరలపై పడుతుందని హెచ్చరికలు జారీ చేసింది. ఈ ఏడాది, వచ్చే ఏడాది అమెరికా సహా ప్రపంచ దేశాల్లో ఇంధన డిమాండ్ అంచనాలను తగ్గించింది. ప్రభుత్వ విధానాల్లో అస్థిరత మార్కెట్ విశ్వాసాన్ని దెబ్బతీస్తుందని నిపుణులు చెబుతున్నారు. ప్రపంచ ఆర్థిక వృద్ధి రేటు మూడు శాతం పతనమైతే చమురు వినియోగంలో ఒక శాతం తగ్గుదల వస్తుందని అంచనా వేస్తున్నారు.